ఆ వెనక గోళం చూడండి. ఈ ఊర్లో కుమ్మరవాడు ఉండేవాడు. ఆయన పేరు నాగన్న. ఆయన ప్రతినిత్యం మట్టి కుండలో మట్టి ప్రమిదలు ఇచ్చేవాడు. ఆయనకి యాభై ఏళ్ళ వయసు వచ్చింది, సంతానం లేదు. అపుత్రస్య గతిర్నాస్తి శాస్త్రం ఎన్నున్నా గర్భవాసం పిల్లలు ఉండాలి. దేవుణ్ణి మొక్కాడు, తండ్రి నాకు ఐశ్వర్యం ఆరోగ్యం అన్నీ ఉన్నా కానీ సంతానం లేదని బాధపడుతుండేవాడు. స్వామి తాలూకు అనుగ్రహం వల్ల యాభై ఏళ్ళ వయసులో ఆయన భార్య గర్భవతి అయింది. ఒక మంచి రోజున కొడుకుని కన్నది. ఎప్పుడైతే కొడుకు పుట్టాడో కుమ్మరివాడు సంతోషంతో రెండు మట్టి గోళాలు తయారు చేసి స్వామివారు సమర్పిద్దామని తీసుకొచ్చాడు. అన్ని ద్వారాలు దాటే గర్భాలయ ద్వారం ఒకటే దాటలేదు. ద్వారం చిన్నది, గోళం పెద్దదైపోయింది. పని వాళ్ళతో నెట్టేస్తే ఒకటి విరిగిపోయింది. మిగిలింది ఒకటే. బయట ఉంచి, స్వామి నువ్వు ఇచ్చే కొడుకుని నేను తీసుకున్నాను, నేను ఇచ్చే మట్టి గోళాన్ని నేను తీసుకోలేదని గోళం ఇక్కడ ఉంచి దాంట్లో పిల్లవాడిని వేసి పూజా సామాన్లు అన్నీ వదిలి వెళ్ళిపోయాడు. భార్యను తీసుకుని రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. పూజారి కూడా తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి సమయం అవుతుంది. స్వామివారు వాడి భక్తి మెచ్చుకుని మేఘ ఉరుములు ఎలాంటి శబ్దాలు వస్తున్నాయి శబ్దాలతో బయట ఉండే గోళం ఇక్కడ ఉండే భాగాన్ని పోయింది.